క్లాప్స్ కొట్టండి, క్లాప్స్.
36వ వార్డు కౌన్సిలర్గా, మున్సిపల్గా, చైర్మన్గా, వైస్ చైర్మన్గా చేసినటువంటి స్వర్గీయ ములుగుర్తి వెంకటరామయ్య గారు మరి ప్రాంతంలో అందరికీ సుపరిచితులే. ప్రధానంగా 3 పర్యాయాలు మరి ఆయన, వారి సతీమణి కౌన్సిలర్గా, ఆయన వైస్ చైర్మన్గా పనిచేశారు. ముఖ్యంగా వార్డు శ్రేయస్గా అనేక సేవా కార్యక్రమాలు ములుగుర్తి వెంకటరామయ్య గారు మిత్ర బృందం అనే ఒక స్నేహితులతో ఏర్పాటు చేసుకుని ఆయన వార్డులో వృద్ధాప్యాన్ని చేరుకున్నటువంటి వృద్ధులకు కానీ అలాగే వికలాంగులకు కానీ ఎంచుకుని ప్రతి నెల కూడా ఒక 5 కేజీల బియ్యాన్ని పంపిణీ చేసే కార్యక్రమం గాంధీ జయంతి నాడు ఆయన గత కౌన్సిల్లో ఉండగా 4 సంవత్సరాలు 5 సంవత్సరాల పాటు సుదీర్ఘంగా ఈ కార్యక్రమాన్ని మరి ఎంతో ఖర్చుతో కూడిన కార్యక్రమం, 100 మందికి బియ్యం ఇవ్వాలంటే మామూలు విషయం కాదు. అయినప్పటికీ కూడా అటువంటి కార్యక్రమాన్ని ఆయన చక్కగా నిర్వహించారు. తర్వాత వాళ్ళ అబ్బాయి సుధీర్ వాళ్ళ నాన్నగారి మీద ఉన్నటువంటి ప్రేమతో, మరి ఆయన మీద ఉన్నటువంటి అభిమానంతో వార్డులో ఆ కార్యక్రమాన్ని కొంతకాలం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆయన పుట్టినరోజు, ములుగుర్తి వెంకటరామయ్య గారు పుట్టినరోజు సందర్భంగా మళ్ళా ఆ కార్యక్రమం చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమం తలంపు చేయడం జరిగింది. మరి మన పట్టణ ప్రముఖులు అలాగే బీజేపీ మరి ఆద్యులైనటువంటి భీమవరంలో ఆయన పాక వెంకట సత్యనారాయణ గారు రాజ్యసభ సభ్యునిగా మరి ఇటీవల ప్రమాణ స్వీకారం చేశారు. మరి ఆయన ములుగుర్తి వెంకటరామయ్య గారు ప్రధానంగా ఆయన రాజకీయాల్లో రాగానే బీజేపీ పార్టీలోకి చేరి మరి అప్పుడు ఇండిపెండెంట్గా పోటీ చేసి మరి అప్పుడు కౌన్సిలర్గా ఆయన మరి పదవి చేయడం జరిగింది. మరి ఆయనకు ఉన్నటువంటి సత్సంబంధాల వల్ల వాళ్ళు పిలవగానే కార్యక్రమం పెట్టామని చెప్పగానే పాక వెంకట సత్యం గారు తప్పనిసరిగా వస్తాను, కార్యక్రమం మంచి కార్యక్రమం చేయండి అని చెప్పారు వారి అబ్బాయికి. ఈ రోజు మరి ఇక్కడ వార్డులో ఉన్నటువంటి 100 మందికి పైగా మేము ఎప్పుడు కూడా కంటిన్యూగా ఈ కార్యక్రమం చాలా సంవత్సరాలు అబ్బాయి కూడా చేశాడు. ఖర్చుతో కొన్ని కార్యక్రమాలు కొంచెం చేయలేకపోవచ్చు, కానీ మరి వాళ్ళ పుట్టినరోజుని కానీ ఇటువంటి కార్యక్రమాలు చేయాలని ఏదో సేవా కార్యక్రమం చేస్తూ వస్తున్నాడు సుధీరు. మరి ఆ సుధీర్ని మీరు అందరూ కూడా ఆశీర్వదించి ఆయన కూడా వ్యాపార అభివృద్ధిలో ఉండాలని చెప్పేసి మీరు ఆ భగవంతుడు కోరుకోవాలని చెప్పేసి ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి మరి పట్టణ ప్రముఖులు, మాకు ప్రధానంగా పాకా వెంకట సత్యనారాయణ గారు అంటే తెలియని వ్యక్తి లేరు. మరి అటువంటి రాజ్యసభ సభ్యుగా అలర్ట్ అయ్యారు. వారిని ఈ రోజు మేము ఆహ్వానించడం జరిగింది. ఒకసారి మీ అందరి తరఫున వారికి స్వాగతం తెలియజేస్తూ చప్పట్లతో వారికి
రామయ్య గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని వారి కుమారుడు సుధీర్ గారు ఆయన గుర్తు చేసుకుంటూ తాను వ్యాపారం చేస్తూ తనకు వచ్చినటువంటి సంపాదనలో కొంత భాగాన్ని ఈరోజు పేదలకి బియ్యం రూపంలో ఇచ్చేటటువంటి ఒక ప్రయత్నం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో నేను పాల్గొనడం జరిగింది. వెంకటరామయ్య గారు, వారి తండ్రి గారు నాగన్ గారు, అదే రకంగా వెంకటరామయ్య గారి యొక్క బంధువులు బొక్క నాగేశ్వరరావు గారు, వారి కుటుంబీకులు, మేమంతా కూడా మరి ఒకే కుటుంబానికి చెందినటువంటి వ్యక్తులుగా ఉండేటటువంటి పరిస్థితి ఉండేది. వెంకటరామయ్య గారు ఇండిపెండెంట్గా కౌన్సిలర్గా గెలిచిన తర్వాత ఆ రోజు నాతో సంప్రదించి బీజేపీలో అతను చేరటం, మా బీజేపీకి అప్పుడు ఉన్నటువంటి కృష్ణరాజు గారు ఈ ప్రాంతం నుంచి పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న తరుణంలో వారిని మున్సిపల్ వైస్ చైర్మన్గా కూడా బీజేపీ నుంచి మేము ఆయన్ని గెలిపించుకోవడం జరిగింది. ఆ రకంగా పట్టణంలో ఆయన అనేక రకాలైనటువంటి సేవలు అందిస్తూ ఆయన అసూలు బాయటం మనందరికి కూడా తెలిసిన విషయమే. అయితే సహజంగా తండ్రి మరణించిన తర్వాత జరిగేటటువంటి కార్యక్రమం కేవలం వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించి ఆర్థికము లేదా ఆ పిండ ప్రదానం చేసి వదిలేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ తండ్రిపై ఉన్నటువంటి అపారమైనటువంటి గౌరవం వల్ల ఈ సమాజానికి తన తండ్రి గారి పేరు మీద ఏదైనా ఒకటి చేయాలనేటటువంటి ఒక తలంపు కలిగి ఆ తలంపులో భాగంగా కొంత భాగం తనకు వచ్చినటువంటి ఆదాయంలో ఈ రకంగా ఖర్చు చేయటం ఏదైతే ఉన్నదో ఈ పేదలందరికీ కూడా ఈ బియ్యం ఇవ్వడం ద్వారా వారి ఆత్మకు సద్గతులు కలుగుతాయని ఆ రకమైనటువంటి ఆలోచన ద్వారా మన పెద్దల్ని మనం కూడా గుర్తు చేసుకుని వారి ద్వారా వారిని కూడా వారి పేరున సమాజ హితం కోసం కొన్ని కార్యక్రమాలు చేసేటటువంటి ఒక లక్ష్యాన్ని కూడా వయసులో చిన్నవాడైనా ఒక చక్కటి విధానాన్ని అతను అవలంబించాడు కాబట్టి అతను అభినందిస్తూ మరి వెంకటరామయ్య గారికి సద్గతులు కలగాలని చెప్పి సందర్భంగా కోరుతూ ఈ కార్యక్రమంలో మీ అందరికి కూడా ఈ వితరణ చేసేటువంటి సందర్భంలో మిమ్మల్ని అందరినీ కలిసినందుకు కూడా ప్రత్యేకంగా మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. నమస్కారం.
కౌన్సిలర్ గాను, వైస్ చైర్మన్ గాను భీమవరం పట్టణ అభివృద్ధికి విశేష కృషి చేసినటువంటి స్వర్గీయ శ్రీ ములుగుర్తి వెంకటరామయ్య గారి జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఈ రోజున వారి కుమారుడు పేదలకు ఒక్కొక్కరికి 5 కేజీల చొప్పున బియ్యం అందించడం చాలా అభినందనీయమైనటువంటి విషయం. అలాగే వెంకటరామయ్య గారు మాతో పాటు 2014-19లో కూడా మా సహచర కౌన్సిల్ సభ్యులుగా పనిచేశాం. ఆయన ఎప్పుడు పట్టణాభివృద్ధికి, వార్డు అభివృద్ధికి, అలాగే సేవా కార్యక్రమాలకి ముందుండే వ్యక్తి. అటువంటి మహనీయునికి గుర్తు చేసుకుంటూ ఈవేళ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి వారి కుమారుడికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అటువంటి మహనీయుడికి అందరం కూడా ఈ రోజున ఆయన ఆత్మశాంతి కలిగే విధంగా మనం ఉండాలని కోరుకుంటూ.
సుధీర్ గారు కనపడు.
చూడు, తీసుకున్నవాడే తీసుకు.
కంగారు పడకండి, అందరికీ ఇస్తారు. అండి ఒకసారి ఆగండి.
హలో.